Amaravati ప్రారంభోత్సవ వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై ఆంధ్రప్రదేశ్ మంత్రి nara lokesh చేసిన ప్రశంసల జల్లు ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశమైంది. గతంలో బీజేపీతో పొత్తులో లేనప్పుడు మోదీ ప్రభుత్వంపై కేంద్రం ఏపీకి కేటాయిస్తున్న నిధులపై నిప్పులు చెరిగిన లోకేష్ ఇప్పుడు ఏపీకి ప్రధాని అన్ని విధాలా సహకరిస్తున్నారని ఆకాశానికెత్తడంపై నెటిజన్లు పాత వీడియోలను తవ్వితీస్తూ ట్రోల్ చేస్తున్నారు. నిన్న అమరావతిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న నారా లోకేష్ ప్రధాని మోదీని ఉద్దేశించి మాట్లాడుతూ ఏపీ కోరిన వరాలను సానుకూలంగా పరిష్కరిస్తున్నారని, రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం అండగా నిలుస్తుందని కొనియాడారు. మోదీని వంద పాకిస్తాన్లకు సమాధానం చెప్పే మిసైలంటూ అభివర్ణించడం విశేషం. ఈ వ్యాఖ్యలు సభలో చప్పట్ల మోత మోగించినా బయట మాత్రం భిన్నమైన చర్చకు దారితీశాయి. అయితే సరిగ్గా ఇదే నారా లోకేష్ గతంలో బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తులో లేని సమయంలో మోదీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేదని, పోలవరం ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేయడంలో జాప్యం చేస్తున్నారని, రైల్వే జోన్ ఏర్పాటు హామీని విస్మరించారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పరిశ్రమలు రాకుండా కేంద్రం అడ్డుపడుతోందని కూడా ఆరోపణలు చేశారు. అప్పట్లో మోదీని, బీజేపీని లక్ష్యంగా చేసుకుని లోకేష్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు, వార్తా కథనాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా అమరావతి వేదికగా లోకేష్ చేసిన వ్యాఖ్యలకు గతంలో ఆయన చేసిన విమర్శలకు మధ్య ఉన్న పొంతనలేమిని ఎత్తిచూపుతూ నెటిజన్లు నారావారి నటవారసుడు అంటూ ట్రోల్ చేస్తున్నారు. రాజకీయ అవసరాల కోసం మాట ఎలా మారుతుందో లోకేష్ వ్యాఖ్యలు నిదర్శనమని కామెంట్లు చేస్తున్నారు. కౌంటర్లకు ఎన్కౌంటర్లు అంటూ ఆయన పాత వీడియోలను షేర్ చేస్తూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు.
నమో గారికి ఆంధ్రప్రదేశ్ అన్న అమరావతి అన్న ఎంతో ప్రేరణ. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలుగు జాతి మీద దాడి చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు రాకుండా అహర్నిశలు ప్రయత్నిస్తున్నారు. మన అడిగిన అన్ని కోరికలు తీర్చుకుంటూనే వస్తున్నారు.
ఏమిచ్చారండి? ప్రత్యేక హోదా ఇచ్చారా? విభజన చట్టంలో పద్దెనిమిది హామీల స్పష్టత ఇచ్చారా? రైల్వే జోన్ ఇచ్చారా? కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇచ్చారా? రాజధాని నిధులు ఇచ్చారా?
నువ్వు సూపర్ రా.
నాకు తెలిసినంత వరకు ఏ రాష్ట్రాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు ఇన్నిసార్లు వెళ్ళింది లేదు. దానికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ
కలిసికట్టుగా నిలదీస్తున్నాం ప్రధానమంత్రి గారిని. ఎందుకు మీరు మాకు అన్యాయం చేసి ఈరోజు ఏ ముఖంతో వస్తున్నారు మా దగ్గరికి?
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.